Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, నేను ఒక green colour, red and white colour pearls అయితే తెచ్చుకున్నాను. సో ఇవైతే బీడ్స్ అండి, ఇవైతే పర్ల్స్ అయితే తెచ్చుకున్నాను. మధ్యలో ఇంకా ఈ గోల్డ్ బాల్స్ ఇంకా గోల్డ్ ఫ్లాస్ యూస్ చేసి ఒక చైన్ అయితే చేయబోతున్నాను. నేను ప్రీవియస్ షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి. ఈ చైన్ అయితే చేశాను. ఇది ఎక్స్టెన్షన్ అనమాట, అంటే మనం యూజ్ఫుల్ అంటే తీసేసుకొని వేరే దానికి వేసుకోవచ్చు అనమాట ఈ లాకెట్. సో ఇది ఒక మోడల్ అయితే చేశాను, షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఇలా షార్ట్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో దీని మీద ఇంకొక సింగిల్ లైన్లో ఈ 3 కలర్ కాంబినేషన్స్, అంటే లాకెట్కి 3 కలర్స్ వచ్చినాయి కదా, సో దీన్ని యూస్ చేసి ఇంకొక మోడల్ అయితే చేయబోతున్నాను. సో ఇదే అండి మెటీరియల్ అయితే చూపిస్తాను. ఈ బీడ్స్ తీసుకున్నాను కదా, ఇంకా థ్రెడ్ మనకి నార్మల్గా ఏ బీడ్స్ చేయాలన్నా థ్రెడ్ ఇంకా నీడిల్, సిజర్, ఒక హుక్ అయితే కావాలి. ఇదండి మెటీరియల్. సో వీడియో అయితే మనం స్టార్ట్ చేసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends. నేనైతే వీడియో ఎక్కడ లెంత్ అనివ్వట్లేదండి. సో హుక్ అయితే మనకి కావాల్సినంత లెంత్లో అయితే నేను దారాన్ని అయితే తీసేసుకొని ముడి వేసుకొని సూది ఎక్కించుకొని చూపిస్తాను. మనకి మీరు కానీ కొత్తగా ఉంటే ప్రీవియస్ వీడియోస్లో నేను దారం ఎలా వేసుకోవాలో అనేది నేను చూపిస్తాను అనమాట. వెళ్ళి ఒకసారి చూసేయండి. వీడియో ఎక్కడ లెంత్ అవ్వకూడదని చెప్పేసి స్కిప్ చేసి చూపిస్తున్నాను. సో మొత్తం నేను సింగిల్ లైన్ కదండి, 14 ఇంచెస్ అయితే తీసుకున్నాను, 16 to 14 inches. దారాన్ని అయితే ఇలా తీసేసుకొని హుక్గా అయితే ముడి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నీడిల్ అయితే ఎక్కించేసుకున్నాను. సింగిల్ స్టెప్ చేయబోతున్నాను కదా, సో దానికోసం అనమాట. ఫస్ట్ అయితే నేను కొన్ని ముత్యాలను అయితే వేసుకుంటానండి. ఈ పర్ల్స్ని లైన్గా అయితే వేసేసుకుంటాను. హాఫ్ అంటే మనకి మీకు 16 అంగుళాలు కావాలనుకుంటే 8 అంగుళాలు 8 అంగుళాలుగా డివైడ్ చేసుకోవాలండి దండని. ఫస్ట్ 8 అంగుళాల్లో నేను half of the part white colour pearls వేస్తాను. మిగిలిన కొంచెం భాగంలో రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బీడ్స్ని అయితే యూజ్ చేస్తానండి. ఆ తర్వాత లాకెట్ దగ్గర మళ్ళీ అగైన్ పర్ల్స్ని అయితే వేసేస్తాను. మీకు వీడియో అయితే క్లారిటీగా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే. నేను ఈ పర్ల్స్ని వేసేసి ఒక హాఫ్ మార్కే చూపిస్తానండి. ఇంకొక హాఫ్ మీరు చేసేసుకోవడం అనమాట. యాజ్ టీజ్కి ఒక సైడ్ ఎలా ఉంటుందో ఇంకొక సైడ్ అలానే వేసేసుకోవాలి. సో స్లోగా అయితే పర్ల్స్ని తెచ్చేసుకుంటున్నాను. నేను 4 లైన్స్ తీసుకున్నానండి, వెయిట్ ఎక్కువ ఉంటాయి. సో మీరు థ్రెడ్ అనేది తెగిపోకుండా ఉండాలంటే 4, మీరు కూడా 4 తీసుకోండి. సో ఫస్ట్ అయితే బీడ్స్ని వేసేసుకుందాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఒకసారి వెళ్ళి మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయి, మనకి ఏమైతే యూజ్ అవుతాయని అనుకుంటే వెంటనే మన ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను.
సో ఇలా అయితే హాఫ్ వరకు వేసుకుంటాను. ఇవి పర్ల్స్ అనేవి పెద్ద పర్ల్స్ అండి, చూడడానికి చాలా బాగున్నాయి. గోల్డిష్ కలర్లో ఉన్నాయి అనమాట. నార్మల్గా నేను చేసిన దానికి వైట్ కలర్లో ఉన్నాయి, ఇవి గోల్డ్ కలర్లో ఉన్నాయి. సో బాగున్నాయి. ఇవి మంచి ముత్యాలు కాదండి, పిచ్చి ముత్యాలు అంటారు. సో ఇవైతే తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే హాఫ్ వరకు ఇక్కడ వేసేసుకున్నాను కదా, ఇంకొక హాఫ్ ఫస్ట్ అయితే ఒక ఫ్లవర్ క్యాప్ వేసుకుంటున్నాను. ఫ్లవర్ క్యాప్ అయితే తీసుకోవాలి. ఒక ఫ్లవర్ క్యాప్ వేసుకొని రెడ్ కలర్ వేస్తున్నాను. మళ్ళీ flower cap again flower cap వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక గోల్డ్ బాల్ అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ వేసుకొని అక్కడ ఒక ఫ్లవర్ క్యాప్ మీకు ఇలా పెట్టి చూపిస్తాను, క్లారిటీగా ఉంటుంది. ఒక flower cap again green colour bead ఒక క్యాప్ వేసుకొని మళ్ళీ మనం ఈ గోల్డ్ బాల్ అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకుంటా వెళ్ళాలన్నమాట. ఇక్కడ రెడ్ వేసాం కదా, సో మళ్ళీ పైన ఫినిషింగ్ అంటే దీన్ని ఇక్కడతో ఆపేస్తాను అనమాట. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ మీరు రెడ్ కలర్ని వేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వేసి చూపిస్తాను. ఇలా అయితే వచ్చింది కదా, చూడండి ఇక్కడ హాఫ్ వరకు ఇలా వచ్చింది. సో ఇక్కడ నేను ఇంకొక మధ్యలో ఒక 8 వరకు ముత్యాలను వేసి చూపిస్తాను. అంటే 4కి అటు 4కి ఇటు మధ్యలో లాకెట్ వచ్చేలాగా సెట్ చేసుకోవాలన్నమాట. సో అలా వేసైతే చూపిస్తాను. 6 6 వేసాను. ఓకే, 7 8 వేసేస్తాను. వేసేసి యాస్టీజ్గా ఇక్కడ ఏ కలర్ అయితే ఎలా అయితే వేసుకున్నానో సేమ్ అది వేసి చూపిస్తానండి. సో మీకు చెప్పాను కదండి, ఒక వన్ సైడ్ అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను, ఇంకొక సైడ్ నేను వేసేసి చూపిస్తానని. సో ఇలా అయితే వేసేసుకున్నాను. Half of the part same యాస్టీస్గా దింపేసుకున్నమాట. ఇప్పుడు నిదానంగా అయితే మనం నీడిల్ అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకొని ఇంకా బీడ్కి హుక్ని అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు నేను హుక్ని ఎలా అయితే వేసి చూపిస్తున్నానో యాస్టీస్గా కనుక మీరు అలానే వేసుకుంటే దండ అనేది తెగిపోకుండా ఉంటుంది. సో నీడిల్లోకి అదే హోల్లోకి అయితే హుక్ హోల్లోకి థ్రెడ్ అనేది దూర్చేసుకొని ఇలా పట్టుకొని ఈ వేళ్ల మీద నుంచి ఇలా లాగి వీటి మధ్యలో నుంచి అంటే ఈ దారాల రెండు దారాల మధ్యలో నుంచి ఈ దారాన్ని 3 సార్లు తిప్పాలి. సో 3 సార్లు తిప్పి ఇలా పెట్టి ఇలా లాగితే మనకి ముడైతే పడుతుంది. ఇక్కడ స్లోగా మనం దించుకోవాలన్నమాట. వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి వెంటనే దారం ముడి పడిపోదు. సో ఇప్పుడేం చేయాలి, వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల థ్రెడ్ అనేది జారిపోయి ముడి ఓపెన్ అయిపోతుంది. సో అలా ముడి ఓపెన్ అవ్వకుండా ఉండాలంటే ఈ దారాల వెనక నుంచి దీన్ని ఇలా పట్టుకొని దీన్ని ఇలా మధ్యలోంచి ఇలా లాగాలి. సో ఇలా వేసుకొని కనుక కట్ చేసేసుకొని మీరు దీన్ని ఇక్కడ కాల్చుకుంటే అగరబత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ కాల్చుకొని ఇలా ఇలా నొక్కితే మనకి అది ఓపెన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ బోన్స్ అక్కడ ఆ థ్రెడ్స్ అనేవి బయటికి ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ వరకు ఇలా కట్ చేసుకుని ఇక్కడ మనకి మనం కాల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఏం చూపించబోతున్నానంటే, సో ఇలా అయితే వేసుకున్నాను కదా, ఇలా వేసుకున్నాక ఈ లాకెట్ని దీన్ని మనం మార్చుకోవచ్చు అని చెప్పాను కదండి. సో ఇది ఓన్లీ సింగిల్, ఏదైనా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ వాడినప్పుడు ముత్యాలు వేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఏమైనా హెవీ పట్టు చీరలు అలాంటివి మనం కట్టుకున్నప్పుడు సో ఇంకొంచెం గ్రాండ్గా ఉండాలంటే ఇలా కాంబినేషన్ బీడ్స్ అయితే కలిసి ఉంటే పర్ల్స్ మీద ఇంకా లుక్కిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ లాకెట్ని దీనికి ఇలా సెట్ చేసేసి చూపిస్తాను. దీన్ని ఎక్కువ మనం టైట్గా కూడా లాగనవసరం లేదండి. జస్ట్ క్యాజువల్గా ఇలా పెట్టి నొక్కితే లోపలికి వెళ్ళిపోతుంది. ఈక్వల్ సైజెస్గా మనం చూసుకోవాలన్నమాట. లాకెట్ కరెక్ట్గా ఫిట్ అయిందో లేదో చూసుకొని బీడ్స్ మధ్యలోకి లాగేసుకోవాలి. లాక్కొని ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అని అనుకుంటే వెంటనే మన వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు కనుక చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe my channel Creation Tricks. Thank you friends. Thank you for watching.